అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందిన. వృశ్చిక రాశి వారు స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. ప్రముఖుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. వ్యాపారమున అంచనాలను అందుకుంటారు. ఉద్యోగాలలో సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందిన చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవడం. భాగస్వామితో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. బంధువర్గం వారితో వివాదాలు తొలగిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలతో ముందుకు సాగుతారు. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన కొన్ని పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం సాఫీగా సాగున ఆదాయ మార్గాలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కీలక సమాచారం లభిస్తుంది. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగును. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. అదేవిధంగా ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. ఆరోగ్య నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు. కలహాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడుతారు. శుభయోగాలు ఏర్పడిన అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ధర్మచింతనతో వ్యవహరిస్తారు.
గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనుల్లో